బాహుబలి తెలుగు సినిమా ఖ్యాతిని ఎక్కడికో తీసుకువెళ్ళిన సినిమా. దర్శకధీరుడు ssrajamouli దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో ప్రభాస్, రానా, అనుష్క, రమ్యకృష్ణ, తమన్నాలు కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమా రెండు భాగాలుగా విడుదలై బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టించింది. అయితే పార్ట్ 3 కూడా వస్తుందని, త్వరలో షూటింగ్ కూడా మొదలవుతుందంటూ తెగ వార్తలు వచ్చాయి. దాని సంగతి పక్కన పెడితే రాజమౌళి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. బాహుబలి Crown of blood అనే పేరుతో ఓ యానిమేటెడ్ సిరీస్ రాబోతుందని చెప్పారు. దీనికి సంబంధించిన ట్రైలర్ త్వరలోనే రానుందని సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. మహిష్మతి ప్రజలు అతడి పేరును మంత్రంలా జపిస్తున్నప్పుడు ఈ విశ్వంలోని ఏ శక్తీ అతను తిరిగి రావడాన్ని ఆపలేదు. Baahubali Crown of Blood animated series trailer రాబోతుంది అని ఎక్స్లో రాసుకొచ్చాడు. రాజమౌళి ఇలా ప్రకటన చేశారో లేదో క్షణాల్లో వైరల్ అయిపోయింది. బాహుబలి సినిమాని వివిధ రూపాల్లో తీసుకొస్తామని గతంలోనే రాజమౌళి ప్రకటించారు. మహిష్మతి సామ్రాజ్యానికి సంబంధించిన ఆసక్తికర అంశాలతో కూడిన the rise of Sivagami పుస్తకం కూడా పాఠకులను అలరించింది. ఇప్పుడు యానిమేటెడ్ సిరీస్ అంటూ రాజమౌళి ప్రకటించటంతో ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సిరీస్లో బాహుబలి, భల్లాలదేవ, దేవసేన, శివగామి, బిజ్జలదేవ, కట్టప్ప పాత్రలు ఉంటాయా? లేక ఆ పాత్రలకు కొనసాగింపుగా కొత్త క్యారెక్టర్స్ ఉంటాయా అనేది తెలియాలంటే ట్రైలర్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. త్వరలోనే ట్రైలర్ రిలీజ్ చేస్తామని జక్కన్న చెప్పకనే చెప్పారు. ఇక ఆయన సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం మహేష్ బాబుతో యాక్షన్ అడ్వెంచర్ మూవీ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. రాజమౌళి ఇలా ప్రకటన చేశారో లేదో క్షణాల్లో వైరల్ అయిపోయింది. బాహుబలి సినిమాను వివిధ రూపాల్లో తీసుకొస్తామని గతంలోనే రాజమౌళి ప్రకటించారు. మహిష్మతి సామ్రాజ్యానికి సంబంధించిన ఆసక్తికర అంశాలతో కూడిన the rise of Sivagami పుస్తకం కూడా పాఠకులను అలరించింది. ఇప్పుడు యానిమేటెడ్ సిరీస్ అంటూ రాజమౌళి ప్రకటించటంతో ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సిరీస్లో బాహుబలి, భల్లాలదేవ, దేవసేన, శివగామి, బిజ్జలదేవ, కట్టప్ప పాత్రలు ఉంటాయా? లేక ఆ పాత్రలకు కొనసాగింపుగా కొత్త క్యారెక్టర్స్ ఉంటాయా అనేది తెలియాలంటే ట్రైలర్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. త్వరలోనే ట్రైలర్ రిలీజ్ చేస్తామని జక్కన్న చెప్పకనే చెప్పారు. ఇక ఆయన సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం మహేష్ బాబుతో యాక్షన్ అడ్వెంచర్ మూవీ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. త్వరలో ఈ మూవీకి సంబంధించిన వివరాలను ప్రకటించే అవకాశం ఉంది. మహేష్ రాజమౌళి సినిమాపై వస్తున్న అప్డేట్స్ సినిమాపై ఆసక్తిని రెట్టింపు చేస్తున్నాయి. ఈ సినిమా గురించి పలు వేదికల్లో కథా రచయిత విజయేంద్ర ప్రసాద్ కొన్ని లీకుల్ని ఇచ్చారు. తాను, రాజమౌళి దక్షిణాఫ్రికా నవలా రచయిత విల్బర్ స్మిత్కు పెద్ద అభిమానులమని, ఆయన పుస్తకాల ఆధారంగానే ఈ స్క్రిప్టుని రాశామని ఆయన ఓ వేదికపై చెప్పిన విషయం తెలిసిందే. హనుమంతుని లక్షణాలతో ఇందులో మహేష్ పాత్రను రాజమౌళి డిజైన్ చేసినట్టు సమాచారం. ఇదిలా ఉంటే ఇందులో మహేష్కు జోడీగా ఓ విదేశీ భామ నటిస్తున్నట్టు గతంలో వార్తలొచ్చాయి. తాజా సమాచారం మేరకు ఆమెతో పాటు అలియా భట్ కూడా ఇందులో భాగం కానుందట. మరి ఆమెది హీరోయిన్ పాత్రా లేక ప్రత్యేక పాత్రా అనేది తెలియాల్సి ఉంది. సూపర్ స్టార్ కృష్ణ పుట్టినరోజైన మే 31న ఈ సినిమాకు సంబంధించిన తొలి ప్రెస్ మీటును మేకర్స్ నిర్వహించనున్నట్టు గతంలో వార్తలు వచ్చాయి. అలాగే మహేష్ పుట్టినరోజైన ఆగస్టు 9న పూజా కార్యక్రమంతో ఈ సినిమా షూటింగుకు శ్రీకారం చుట్టాలని రాజమౌళి భావిస్తున్నారట. మరి Baahubali Crown of Blood animation పిక్చర్ని, మహేష్ బాబుతో సినిమాని ఒకేసారి డైరెక్ట్ చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది.